రోజు పొద్దున్నే ఇదొక హడావిడిగా అయిపోతుంది. మనం కాళ్ళలో చక్రాలు పెట్టుకున్నామా అన్నట్టుగా కాసేపు పడుకుంటే బాగుండు అనిపిస్తుంది. కానీ అంత టైం సరిపోదు. అదే హాలిడే ఉన్న రోజు పిల్లలకైతే తొందరగా మెలకువ వచ్చేస్తుంది. ఇలా స్కూల్ ఉన్న టైమింగ్లో అయితే కాసేపు పడుకుంటే బాగుండు అనిపిస్తుంది నాకైతే. ఏదో అలసటగా నిద్ర సరిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇంక చలికాలం అస్సలు సరిపోవట్లేదు. పొద్దు పొద్దున్నే లేవాలి, ఇలా టిఫిన్స్ రెడీ చేయాలి, బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేయాలి, టిఫిన్స్ చట్నీస్ అన్నీ ప్రిపేర్ చేసి, రైస్ ప్రిపేర్ చేసి, స్నాక్స్ పెట్టి, వాళ్ళకి బ్యాగ్ అంతా సర్దేసి, వాళ్ళని లేపి, వాళ్ళకి స్నానం చేపించి, బ్రషింగ్ చేపించి, రెడీ చేసి, యూనిఫామ్ వేసి, బస్సు. మనకు అప్పుడు స్కూల్ అంటే నైన్ టెన్కి అలా ఉండేది, కానీ ఇప్పుడు సెవెన్ థర్టీకే బస్సు వస్తుంది. పాపం వాళ్ళకు లేవాలన్నా చాలా ఇబ్బందిగానే ఉంటుంది. అయినా ఫోర్స్గా పాపం లేపి రెడీ చేసి పంపిస్తుంటే ఆ టైమింగ్లో మన మమ్మీ వాళ్ళు ఎలా చేశారు అని అనిపిస్తుంది. బట్ ఇప్పుడైతే యాజ్ ఏ మదర్గా మనకు ఇది ఒక ఎక్స్పీరియన్స్ చాలా టఫ్గా ఉంటుంది. బట్ అయినా ఇది కూడా ఒక మెమొరీగానే కదండి. రేపు వాళ్ళు కూడా మనల్ని గుర్తు చేసుకుంటారు, మా పేరెంట్స్ ఎలా చేశారు అని చెప్పేసి. కానీ ఓకే, బట్ కాసేపు నిద్ర సరిపోతే బాగుండని ఒక ఫీలింగ్ అంతే.